Nizamabad జిల్లా డిచ్పల్లిలో క్రిస్టియన్ మెడికల్ కళాశాలలో నూతన నూతనంగా నిర్మించిన డాక్టర్స్ క్వార్టర్స్ ను పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యే భూపతి రెడ్డి ప్రారంభించారు. సిఎస్ఐ ఆధ్వర్యంలో డిచ్పల్లిలో సీఎంసీ ఆసుపత్రి పునరుద్ధరణకు ట్రస్ట్ వారు చర్యలు తీసుకోవడం అభినందనీయమని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు.
మా కోరిక. అందులో భాగంగా పారిశ్రామికంగా, వ్యవసాయపరంగా, విద్యాపరంగా మన అభివృద్ధి కావాలి. ఈ జిల్లాకి ఇంకో మెడికల్ కళాశాలతో పాటు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు ఇవన్నీ కూడా అవసరం ఉన్నాయి. మీరు ముందుకు వచ్చి సిఎస్ఐ అనేది చాలా గొప్ప సంస్థ, నిస్వార్థంగా నిజాయితీగా సేవలు అందించే సంస్థ, దీనిలో ఏం అనుమానం లేదు. మూడు వందల ఎకరాల క్యాంపస్. లెప్రసీ లెప్రసీ అంటే చాలా మంది ఈ కొత్త జనరేషన్ చూసుండరు లెప్రసీ యొక్క బాధలు ఏంటో. నేను చిన్నప్పుడు మా ఊర్లో ఇద్దరు ముగ్గురు లెప్రసీ పేషెంట్స్ ఉండేవారు. అప్పుడు డిచ్పల్లి గురించి చెప్పేవారు. డిచ్పల్లి నిజామాబాద్ యావత్ దేశానికి లెప్రసీ వాళ్ళకి వైద్యం అందించినటువంటి జిల్లా ఇది. బ్రిటిష్ కాలం బ్రిటిష్ కాలంలో సిఎస్ఐ ముందుకొచ్చి లెప్రసీ, ఆనాడు లెప్రసీ అంటే భయంతో కిలోమీటర్లు ఉరికే పరిస్థితి, లెప్రసీ పేషెంట్లు వస్తున్నారంటే. పూర్వవైభవం నిజామాబాద్కి రావాలని మా కోరిక. అందులో భాగంగా పారిశ్రామికంగా, వ్యవసాయపరంగా, విద్యాపరంగా మన అభివృద్ధి.